ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. 89వ కీర్తన 48వ వచనం. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ఇక్కడ రెండు విషయాలను మానవుడు తప్పించుకోలేడు. ఒకటి, మరణమును చూడక ఆయన ఉండలేడు. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు ప్రశ్నిస్తుంది వాక్యం. రాజు నుండి అట్టడుగు స్థాయి వరకు కూడా ఎవరైనా కానీ మరణమును చూడాల్సిందే, మరణమును పొందాల్సిందే. ఏ నరుడు కూడా మరణమును చూడక బ్రతకడు, చూడవలసిందే. రెండో మాట, పాతాళం యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకొనగలవాడెవడు? అంటే ఇప్పుడు పాతాళం ఉంది, దాని వశము కాకుండా తప్పించుకొనగలవాడెవడు? ఈ పాతాళమును తప్పించువాడు, ఈ పాతాళం నుంచి రక్షించువాడు మనకు లేడు. ఈ వచనము రాయబోయే సమయానికి, ఈ వచనమును మనము గ్రంథములో చూడబోయే సమయానికి ఆనాడు ఈ రెండిటి నుంచి తప్పించిన వాడు లేడు. అందుకే వాక్యము ప్రశ్నించింది. అలాగా అసాధ్యము, వాడు మరణమును చూడకుండా ఉండలేడు, పాతాళ వశము కూడా కాకుండా తను తాను కాపాడుకోలేడు. ఇప్పుడు ఈ రెండిటి నుండి నరుని విమోచించాలా? ఈ రెండిటి నుంచి నరుని రక్షించాలా? దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకమునకు పంపించి ఈ రెండిటికి జవాబిచ్చే వరకు ఈ ప్రశ్న అలాగే ఉండిపోయింది. ప్రియమైన వాళ్ళారా, యోబు గ్రంథంలో ఒక వచనం చూపిస్తాను రండి. 24వ అధ్యాయము 12వ వచనం, 19వ వచనం. యోబు 24:19. అక్కడేమని ప్రశ్నిస్తుందంటే వాక్యము, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. ఎవరైతే పాపము చేస్తారో, ఎవరైతే దేవునికి అవిధేయులు అవుతారో, తిరుగుబాటు చేస్తారో, అటువంటి వారిని, పాపము చేసిన వారిని పాతాళము పట్టుకుంటుంది. ఇప్పుడు అంత స్పష్టముగా వాక్యం సెలవిస్తుంది కదా. ఇప్పుడు ఆ పాతాళ వశము కాకుండా ఎవడైనా కానీ తన్ను తాను ఎలా తప్పించుకొనగలడు? అసాధ్యం. ఆ పాతాళం నుంచి తప్పించగలిగిన వాడు లేడు. ఖచ్చితముగా పాపము చేసిన ప్రతి వారిని పాతాళము పట్టుకుంటుంది, వానిని విడిచిపెట్టదు, వదిలిపెట్టదు. మరొక వచనం చూపిస్తానండి. అదే యోబు గ్రంథము 21వ అధ్యాయం 13వ వచనం. అదే యోబు గ్రంథము 21వ అధ్యాయము 13వ వచనం.
వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు. ఎవరో పాపము చేసిన వారి గురించి వాక్యం మాట్లాడుతుంది. ఎవరైతే దేవునికి తిరుగుబాటు అవిధేయులు అవుతారో వారిని గురించి వాక్యం మాట్లాడుతుంది. ఈ లోకంలో వారు బ్రతికినంత కాలము బాగా బ్రతుకుతారు, శ్రేయస్సు కలిగి బ్రతుకుతారు, శ్రేయస్సు కలిగి తమ దినములను గడుపుతారు. వాక్యం అంటుంది, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోతారు. ఈ లోకంలో 60, 70, 80 సంవత్సరాలు మనము శ్రేయస్సు కలిగి బ్రతకొచ్చు. మనకున్న వెండి బంగారములను బట్టి, మనకున్న ధనమును బట్టి, మనకున్న ఐశ్వర్యమును బట్టి శ్రేయస్సు కలిగి ఈ లోకంలో మనం బ్రతకవచ్చు. కానీ మన ముగింపు గురించి వాక్యం మాట్లాడుతుంది, ఒక్క క్షణములోనే మరణము సంభవించగానే, ఈ లోకములో వారు కన్ను మూయగానే పాతాళములోనికి వారు దిగిపోతారు. కాబట్టి ఇప్పుడు పాతాళము ఏం చేస్తుంది? పాపము చేసిన వారిని ఖచ్చితముగా పట్టుకుంటుంది. పాతాళములోనికి ఆ మనుషులు దిగిపోతారు. దేవుని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. ఇప్పుడు దీని నుండి తను తాను రక్షించుకొనగలిగిన వాడెవడు? ఏ మనుషుడు రక్షించుకొనగలడు? అది అసాధ్యం, అసంభవం. అందుకే యెషయా గ్రంథం కూడా ఒక మాట చూపిస్తానండి. 5వ అధ్యాయము 14వ వచనం. యెషయా 5:14లో ఈ యొక్క వచనాన్ని మనము ఇలా చూడవచ్చు. అక్కడ అంటుంది వాక్యము, ఇలాగ పాపము చేసిన వారి గురించి అంట, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది. అపరిమితముగా తన నోరు తెరుస్తుంది పాతాళం. గొప్ప ఆశ పెట్టుకొని ఎవరిని మృంగేద్దామా, ఎవరిని పట్టుకుందామా, ఎవరు నాలో ఇముడ్చుకుందామని చెప్పేసి పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని పాపము చేసిన వారందరి కోసము అపరిమితముగా నోరు తెరుచుచున్నది. వాస్తవం కదా? వారిలో ఎవరెవరున్నారని వాక్యం సెలవిస్తుందో తెలుసా? ఘనులున్నారు, సామాన్యులు ఉన్నారు, అన్యులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, పిల్లలున్నారు, పెద్దలు ఉన్నారు, ఐశ్వర్యవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ పాతాళము ఆశ పెట్టుకొని తన నోరు తెరుస్తుంది కదా, ఆ నోటిలోనికి వెళ్ళడానికి అందరూ సిద్ధముగా ఉన్నారు. ఇప్పుడు ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. దానిలో ఘోష చేసేవారు, అల్లరి చేసేవారు, అనేకమైన కార్యములు చేసేవారు, సామాన్యులు కూడా దానిలో పడిపోతారు. హర్షించేవారు పడిపోతారు, సంతోషించేవారు పడిపోతారు. ఈ లోకంలో వారి యొక్క శరీర కోరికలను బట్టి సంబరపడే వారందరూ కూడా పడిపోతారు. ఇప్పుడు వీరిని కాపాడేది ఎవరు? వీరిని రక్షించేది ఎవరు? అందుకే మనం ప్రారంభంలో చూసాం, పాతాళవశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? లేడు.
అసాధ్యం, అసంభవం. ఏ నరుడికి కూడా అది సాధ్యము కాదు. అయితే ఇప్పుడు ఎలాగా వీరిని రక్షించడం అంటే, దేవుడు కాలము సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకమునకు పంపించటం జరిగింది. ఆయన వచ్చి పాతాళ వశములో నుంచి మానవ జాతిని విమోచించటం జరిగింది. మరణమును మరణపు ముళ్ళుతోనే ఆయన విరిచి, పాపపు ముళ్ళును విరిచి వారిని ఆయన రక్షించాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, హోషియా దీని గురించి ఒక ప్రకటన చేశాడు, ప్రవచించాడు. చూపిస్తాను రండి. 9వ అధ్యాయము, కాదు కాదు, 13వ అధ్యాయము 14 వచనం. హోషియా 13:14. అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును. దేవుడు వాగ్దానం చేశాడు. యేసుక్రీస్తు వారిని లోకమునకు పంపించక మునిపే ఆయన ద్వారా ఎలాగో విమోచించబోతున్నాడో దేవుడు హోషియా ద్వారా ఈ ప్రపంచానికి శుభవార్త చెప్పాడు. నేను వారిని, పాపము చేసిన వారిని పాతాళము పట్టుకుంటుంది కదా, వారిని మృంగాలని చూస్తుంది కదా, నేను వారిని పాతాళ వశములో నుండి విడిపింతును, విమోచింతును. ఎవరైనా చెప్పగలిగారా ఈ మాట? ఎవరికైనా సాధ్యమైందా ఈ మాట? ఈ లోకంలోనికి అనేకులు వచ్చారు యేసుక్రీస్తు వారికి ముందు, ఈ లోకంలోనికి అనేకులు వచ్చారు యేసుక్రీస్తు వారి తర్వాత. ఎవరు కూడా ఆ మాటను చెప్పడానికి యోగ్యులు, అర్హులు కాలేకపోయారు. యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ మాట సెలవిస్తున్నాడు. నేను అంటే విమోచించగలిగిన వాడు, రక్షించగలిగిన వాడు వాగ్దానము చేస్తున్నాడు. వాగ్దానము చేసి కూడా దాన్ని 2024 సంవత్సరముల క్రితం సిలువలో దానిని నెరవేర్చి పాపము చేసిన మానవ జాతిని అంతటిని కూడా ఆయన విమోచించాడు, రక్షించాడు. ఎంత అమూల్యమైన మాట! మృత్యువు నుండి వారిని రక్షించును. నేను మృత్యువు నుండి కూడా వారిని రక్షిస్తా. ఏమన్నా ఇందా చదివాము, మరణము చూడక నరుడు బ్రతుకు నరుడు ఎవడు? ఇప్పుడు మరణము చూడకుండా వాడు ఉండలేడు, చూడాల్సిందే. ఇప్పుడు ఆ మరణము నుండి నేనే వారిని రక్షింతును, మరణము నుంచి వారిని కాపాడుదును. దేవుని వాగ్దానం, నిజ దేవుని వాగ్దానం, నిజమైన ఆయన మాటలు ఈరోజు మీకు అర్థమవుతున్నాయా? దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను మరణము చూడకుండా తప్పించగలిగిన వాడు ఆయన. నీవు పాతాళ వశంలోనికి పోకుండా నిన్ను కాపాడగలిగిన వాడు ఆయన. కాబట్టి ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచారా? ఆయన యందు నమ్మిక ఉంచారా? ఆయనే నాకు దేవుడు అని మీరు ఆయన యొద్దకు రాగలుగుతున్నారా? ఒకవేళ రాలేకపోతే ఈ మాటలు వినుచున్నటువంటి నీవు, ఈ యొక్క మాటలు వినుచున్నటువంటి నీవు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నన్ను మరణం నుంచి తప్పించువాడు నీవే అని తెలుసుకున్నాను, నన్ను తప్పించవా?
నన్ను పాతాళ వశంలోనికి పోకుండా కాపాడుతానని చెప్పావు, విమోచిస్తానని చెప్పావు, నన్ను విమోచించవా అని అడగగలిగితే దేవుడు తప్పకుండా నువ్వు ఎవరివైనా కావచ్చు, ఏ ఏ సంస్థకు లేకుంటే ఏ మతమునకు, ఏ కులమునకు, ఏ జాతికి సంబంధించిన వారువైనా కావచ్చు, ఆయన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను మరణము నుంచి రక్షిస్తాడు, పాతాళ వశములో నుంచి నిన్ను విమోచిస్తాడు. దేవుడే అటువంటి భాగ్యమును మీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్.